నమస్తే టీవీ ట్రిబుల్ నైన్ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న కొత్త చట్టం భూభారతిలో రైతుల భూ సమస్యలకు పరిష్కారం చూపబోతుందని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు ఇల్లందు మండలం బొచ్చాయిగూడెం పంచాయతీలో ఎస్ఎస్ కాటినందు భూభారతి అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు భూ సంబంధిత సమస్యలతో రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని ఇటువంటివి తలెత్తకూడదని ప్రభుత్వం కొత్త చట్టం తెచ్చిందన్నారు భూ సమస్యలు మార్పులు చేర్పులు మ్యూటేషన్ ఇతర సమస్యలకు భూభారతి చట్టం పరిష్కారం చూపుతుందన్నారు ఈ చట్టం రైతులకు మాత్రమే కాదని ఆఫీసర్లకు కూడా ధైర్యం ఇచ్చిందన్నారు సమస్య ఎంత తీవ్రమైనదైనా నాలుగు అంచెల్లో పరిష్కారం లభిస్తుందన్నారు ఈ చట్టంపై రైతులు అవగాహన కల్పించేందుకు సదస్సు నిర్వహిస్తున్నట్టు తెలిపారు ఎమ్మెల్యేతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ శ్రీ జితే పాటిల్ భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో ఆర్టీఓ మధు డిఎల్పీ ఓ రమణ తహసీల్దార్ తోట రవికుమార్ ఎంపీడీ ఓదన్ సింగ్ లు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఇల్లందు మండల రైతులు మండల మాజీ సర్పంచ్లు మాజీ ఎంపీటీసీలు మండల నాయకులు పట్టణ నాయకులు యువజన విభాగం మహిళా విభాగం ప్రజలు తదితరులు పాల్గొన్నారు చెప్పకుండా అయిపోయింది అది సో ఇప్పుడు మెల్లమెల్లగా మనకి దారిలో పడుతుంది ఒక మనకి ఒక దిశ దొరుకుతుంది ఈ చట్టంలో అదేవిధంగా పెండింగ్ సాధాబైనామా దరఖాస్తులు పరిష్కారం అయితే సాదా ఇంతకు ఇంతకుముందు చిన్న సన్న రైతులు కొన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయి కానీ దానికి పరిశీలించుకొని ఏదైనా పరిష్కారం చేయాలంటే అప్పుడున్న చట్టంలో మార్గం లేదు కాబట్టి అప్పుడు మొదలు పెట్టడం జరిగింది కానీ హైకోర్టులో పోయి స్టే తీసుకొచ్చారు కొంతమంది సో దానివల్ల ఏమైందంటే చట్టంలో నీకు అవకాశం ఉందా లేదు సో దాన్ని నువ్వు అట్లా ఒక నిలిపివేత పడింది అప్పటి నుంచి రైతులు ఇంకా ఎప్పుడైతుందో అట్లా చూస్తూనే ఉన్నారు కాబట్టి ఎవరైనా ఒక తండ్రికి నాలుగు కొడుకులు తర్వాత ఇద్దరు ఉన్నాయనుకోండి కొంతమంది ఊర్లోనే ఉంటున్నారు కొంతమంది వేరే పట్టణాలకి వెళ్ళిపోయారు వేరే ఊరికి వెళ్ళిపోయారు ఏదో ఒక కారణం వల్ల ఏమవుతుందంటే ఆ ఊర్లో ఉన్న వాళ్ళు అన్న తమ్ములు పంచుకుంటారు వాడి మధ్యలోనే తెలవకుండా వేరే వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తారంటే స్లాట్ బుకింగ్ చేసుకుంటారు స్లాట్ బుకింగ్ చేసుకుని తహసీల్దార్ ఆఫీస్కి వచ్చేస్తారు వాళ్ళకి ఎవరో ఒకరు చెప్తారు ఊరు నుంచి మీ అన్న తమ్ములు ఇట్లా చేస్తున్నారు మిగతాంతా నువ్వు చూసుకో వాళ్ళు ఎక్కడి నుంచి ఫోన్ చేసి అంటారు సార్ మాది మా భాగం ఉంది దాంట్లో మా తండ్రి ఆస్తి అది మీరు ఆపియండి వీళ్ళు ఏమంటారంటే మీరు ఎట్లా సార్ నీకెందుకు ఇది మా మా కుటుంబ సమస్య కదా ససీదారు ఏమంటాడు లేదు బాబు నీ కుటుంబ వాళ్ళే కదా అభ్యర్థన చెప్తున్నారు నువ్వు ఆగు కొంచెం వాళ్ళు వచ్చే వరకు

కేంద్ర ప్రజల నేతృంద్ర ప్రజలందరూ కూడా గమనించుకోవడానికి తెలుసుకున్నారు ప్రభుత్వం ఈ రోజు ప్రజలందరూ కూడా కేంద్ర నైపుణ్య నైపుణ్యంగా ఈ మార్గాలను సూచి చేస్తా ఉన్నా అదే మాకు మెడికల్ సర్టిఫికెట్ రైతులందరూ కూడా ఎన్నో వర్గాలు ప్రభుత్వ ప్రజల కొత్త మార్గాలు కూడా ఈనాడు రైతు ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది రైతుల రైతు ప్రభుత్వం కూడా అదేవిధంగా రైతులకు కూడా केवल बदलो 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 बदल యోగిమ ధర్మాని కండిలా ఎప్పుడూ పర్వతానికి పోకే వండిన పర్వతించే గుంటా రమణుడ జీవన సమాజంలో ఉండే సంపూర్ణ ప్రక్రియల గురించి ప్రబోధించుంది మీరంతా ఆల్ఫాకల్ కథను అది ఏంటి థేయ్ మీ ఫోన్ సర్వీస్ నే దేవుడికి దొరక భర్త తోటి భర్త మెయిస్ కురా అది ఏంటి మెయిస్ కురా సజ్జై కొరనకి దొరక జుబా కర్మలు యాది రప్పా హస్తల దొరక జతమ నమయ రం ఫోర్డ్ కండి కండి కౌన్ వెనండి ఇక్కడ నుండి కుల కంట్రీకి సత్యం కంట్రోల్ సతానం వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ న్యూస్లో కలుద్దాం అంతవరకు సెలవు